పేరేమో హిందూ పేరా, సర్టిఫికెట్లో హిందువా? నువ్వు మాట్లాడేదేమో రాముడు దేవుడా? అంటే వీళ్ళకి ఈ విషం ఎక్కడి నుంచి ఎక్కింది? నల్లట్ట బుక్లోంచి ఎక్కింది. ఏంటది నల్లట్ట బుక్ అంటే తెలుసా? తెలుదా? నల్ల అట్ట బుక్కు తెలుదా? పాపులము మేము. ఎవడైనా పుణ్యాత్మును రక్షిస్తే వాడు పుణ్యాత్ముడు, పాపం రక్షిస్తే వాడెవడు? పాపాత్ముడు. భగవద్గీత ఏం చెప్పింది? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను పుణ్యాత్మను రక్షించడానికి వస్తాను, దుష్టుని శిక్షించడానికి వస్తాను అన్నాడు. క్లియర్. మరి ఏడా ఏంది సోది? నల్లటి బుక్లో నేను నీతిమంతుల కొరకే రాలేదు, నేను పాపుల కొరకే వచ్చి తిని. అంటే మర్డర్ చేసేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు, జూదం ఆడేవాళ్ళు, రేపులు గట్రా చేసేవాళ్ళు పాపిష్టోళ్ళు. ఈ పాపులు రక్షించేవాడు ఎవడు? డెన్న. డెన్న నాయకుడు ఎవడు? డాండ. వీళ్ళందరినీ పోషించి రక్షించేవాడు ఎవడు? ఆడేగా. పోని వాడు ఎవరిని రక్షించాడో పక్కన పెడదాం. ఇప్పుడు నేను ఇది దేవుడు అంటాను, ఆడేమంటాడు? ఇది సైతాను అంటాడు. మరి రెండు చెక్కలు అటు ఇటు కొట్టి ఓ రెండు చెక్కలు ఇలా పెడితే నువ్వు దేవుడు అంటున్నావు. నేను మొక్కను దేవుడు అంటే నువ్వు సైతాన్ అంటున్నావు. తులసి మొక్కను దేవుడు అంటాను నేను, రావి చెట్టు లక్ష్మీ నారాయణ అంటాను, వేప చెట్టు లక్ష్మీదేవి అంటాను. అందులో ప్రకృతి ఉంది. నువ్వు ఆ చెట్టుని నరికేసి రెండు చెక్క మొక్కలు అటు ఇటు మేకులు కొట్టి అది నువ్వు దేవుడు అంటున్నావు. ఎవడరా ఇందులో ప్రకృతికి అనుకూలంగా ఉన్నది? ఆడి పేరు జగన్ అంట, సర్టిఫికెట్లు హిందూ అంట. వాడు మాత్రం నల్లట బుక్ చదివేసి రాముడు దేవుడా? మరి ఎవడు దేవుడు? నాలుగు మేకులు పీక్కోలేనాడు దేవుడా? రాముడు వారధి కట్టాడు, కృష్ణుడు కొండెత్తాడు గొడుగెత్తినట్టు. నువ్వు కనీసం రెండు చెక్క మొక్కలు ఎత్తలేదురా. ఆలోచించక్కర్లే, ఎవడు మగాడో ఎవడు కాదో. రాముడు ఒక పెళ్లి చేసుకున్నాడు, కృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది మంది పెళ్లి చేసుకున్నాడు. మీ దేవుడు ఒక్క పెళ్లి కూడా చేసుకోలే. ఎందుకని? ఏమో మీరే చెప్పాలి. కెపాసిటీ లేదేమో, ఎవడో తెలుసు. ఆడేమంటాడు? మా దేవుడు పెళ్లి చేసుకోలేదు, మీ దేవుళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అపవిత్రులు అంటాడు. మరి మీరెందుకు పెళ్లి చేసుకుంటున్నారా? కృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు అంతమందిని, మేము ఆయన భక్తులం, మేము పెళ్లి చేసుకోలే. మీ దేవుడు పెళ్లి చేసుకోలే, మీరు పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకున్న దేవుడికి భక్తులం మేము పెళ్లి చేసుకోలే. పెళ్లి లేని పెటాకులు లేని దేవుడికి భక్తులు మీరు. ఒక పెళ్ళి ఏంటి, నా అన్న మీద పదమూడు సార్లు రేపు చేసేసి సన్మానం కూడా చేయించుకున్నాడు. బెస్ట్ రేపిస్ట్ అవార్డు ఇచ్చారు మొన్న.
ఆడ కమ్యూనిస్ట్ సీఎం కేరళలో.
కేరళ
మీ దేవుడు ఎంత మంచోడంటే వారి విగ్రహం పగలగొట్టండి, వారి బలిపీఠం పడదోయండి. ఆడు దేవుడే గుండాగడా. అయితే ఈ క్రైస్తవుల కంటే ప్రమాదకరులు ఎవరు చెప్పండి? మానేదవలు
కన్వర్టెడ్.
కాదు. మానేదవలంటే ఆడు బొట్టెట్టుకుంటాడు, గుడికొస్తాడు. నేను ఇలా మాట్లాడితే ఆడు హట్ అవుతాడు. స్వామీజీ మీరు ఇతర మతాలను అలా నిందించకూడదు స్వామీజీ అంటాడు. ఈ ఎదవ నాకు చెప్తాడు కదా, మన ఎదవ, మీ దేవుడు దెయ్యం, మీ దేవుడు సైతాన్ అని ఆడు అన్నాడు అనుకో, దిలీప్ పని ఉంది వస్తానే అని వచ్చేస్తాడు. ఆడికి ఏం చెప్పలేడు, ఎందుకని ఇది తెలిసిపోద్దిగా. మీకు ఉదాహరణ ఇస్తా. రోజుకి ఐదు సార్లు వాళ్ళు పెడతారు మీటింగ్, ఎవరు మన సాయిబు గారు మైక్లో చెప్తారు. ఏం చెప్తారు?
స్వామి చెప్పండి స్వామి.
అల్లాహు అక్బర్ ఇల్లిల్లాహు అని చెప్తారు. ఏంటి దాని మీనింగు? అల్లా ఒకటే దేవుడు, ఇంకెవడు లేడని, అవునా? ఐదు సార్లు చెప్తారు. అప్పుడు ఈడేం మాట్లాడ్డు. పొద్దున్న ఎప్పుడన్నా మన మనోహర్ గారి అబ్బాయి ఎవడైనా మైక్ ఎడితే, ఏయ్ పంతులు ఏ డిస్టర్బెన్స్ చేయడు పొద్దున్నేనా కడే అంటాడు వీడు. ఒకవేళ నాలాంటి రెబల్ క్యాండిడేట్ ఎవడైనా ఏంట్రా కట్టేది మైకు నాకుంద లైకు, నేను నచ్చకపోతే గోవిత్ బైకు అన్నాడు అనుకోండి, వీడు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ పంతులు ఎక్స్ట్రాలు చేస్తున్నాడు కేసు ఎట్టండి. ఎవడు మన ఎదవే, మన ఎదవే. ఐదు సార్లు వాడు చెప్పినా వీడేం పీకలేడు. అర్ధరాత్రి అంతా వీళ్ళు వాళ్ళు భజన చేసిన వీడు ఏం పీకలేడు. మన పంతుల మీద ఒంటికాళ్ళ మీద వచ్చేస్తాడు. ఎన్ని మైకులు మోగుతున్నాయి భారతదేశం? భారతదేశం వద్దులే, ఈ పదమూడు జిల్లాల్లో ఎన్ని మైకులు మోగుతున్నాయి?
వేల
ఏ మైకులు మోగుతున్నాయి? సుప్రభాతాలు ఎన్ని చోట్ల వినపడుతుంది? గోవిందనామం ఎన్ని చోట్ల వినపడుతుంది? భజ గోవిందం ఎన్ని చోట్ల వినపడుతుంది? హనుమాన్ చాలీసా ఎన్ని చోట్ల వినపడుతుంది? రామనామం ఏ మైకులో వస్తుంది? ఓన్లీ అల్లానామం యేసునామేగా. హిందువులు ఎక్కడున్నారు? హిందువులు ఉన్నారా? కాపులు ఉన్నారు, కమ్మోళ్ళు ఉన్నారు, శెట్టి గారు ఉన్నారు, శాస్త్రి గారు ఉన్నారు, యాదవులు ఉన్నారు, ఇంకా మిగిలిన అన్ని కులాలు ఉన్నాయి అంతే. హిందువులు లేరు. హిందువులే ఉంటే పక్కనే విజయవాడ నలభై రెండు గుళ్ళు కూలగొట్టేశారు. మొన్న బొట్టు చేరుకున్న పనికి మాలినోడు ఒకడు, వాడికి వేద మంత్రాలు చదివి బొట్టెట్టారు వాడికి. పెడితే ఆ తర్వాత పాస్టర్ గారు వచ్చారు. ఆయన ఏం చెప్పలేదు పాస్టర్, కానీ మీరు బొట్టు తీస్తే తప్ప నేను మీకు ప్రార్థన చేయను అని ఏం అనలేదు. వీడే కచ్చిపు తీసుకుని బొట్టు చేరిపేసుకున్నాడు గుడెల్లో. వాడు నలభై రెండు గుళ్ళు కూలగొట్టేశాడు. ఎంతమంది హిందువులు ఉన్నారు?
ఎంతమంది అపోజ్ చేశారు? హిందువులు లేరు. కాబట్టే క్రైస్తవం అలా పేటరైపోతుంది. మన తప్పే. మనం అలా నిద్రపోతే చక్కగా మన గుళ్ళోనే మన చంపేసి పూర్వం వాళ్ళు చేసిన పనే కాబట్టి కంటిన్యూగా మళ్ళీ మనకి పెట్టేస్తారు. ఇక్కడ ఏదో శివాలయం ఉందంట, ఆ శివాలయం పక్కన మసీదు ఉందంట, ఆ మసీదులో కొబ్బరికాయలు కొడతారట. దేని మీద? శివలింగం మీద కొడతారట. మసీదులో శివలింగం ఎలా వచ్చింది? ఆ శివాలయం కాబట్టి. కాశీలో నంది ఎటువైపు చూద్దే? శివుడి వైపు చూడదు, మసీదు వైపు చూద్దే. ఎందుకని? అది మసీదు కాదు కాబట్టి, అది శివాలయం కాబట్టి.
శివాలయం.
ఇవన్నీ చెప్పి నేను చెప్పబోయేది ఏంటంటే, హిందువులు నిద్రపోయినంతకాలం, అది మనకు చెప్పారు కదా, సామెత ఉంది కదండి, పిల్లి గుడ్డిదైతే ఎలక ఎత్తి చూపిస్తుంది. ఇప్పుడు ముస్లిం స్త్రీలు బురకా ధరిస్తున్నారు, అందులో ఉన్న స్త్రీయా తెలీదు, పురుషుడా తెలీదు, టెర్రరిస్టా తెలీదు. కాబట్టి సుప్రీంకోర్టు మీద ఎవడైనా మగాడు హిందువులో లాయర్ ఉంటే ఓ కేసు వేయండి, ఇండియాలో బురకా నిషేధించాలి, ఓ వేయండి ఒకటి, ఒక పిల్ ఎత్తడా భయం వేయరు, తీవ్రవాదులు ఇన్ని వేసేస్తారని వేయరు. కానీ సాహిబ్ గారికి మనం అంటే ఏం భయం లేదు కాబట్టి అయ్యప్ప గుళ్ళోకి అందరు ఆడవాళ్ళు వెళ్ళొచ్చు. ఆ మూడు రోజులు తడిసిన రక్తంతో ఉన్న ఆ నాప్కిన్స్ నెత్తి మీద పెట్టుకుని అయ్యప్ప మీద విసరడానికి వెళ్ళింది ఒక వేశ్య, దాని పేరు ఫాతిమా. మసీదులోకి వాళ్ళ ఆడవాళ్ళని పంపించడానికి వాళ్ళ గతి లేదు, మన గుళ్ళోకి వాళ్ళ ఆడవాళ్ళని పంపించడానికి వాడు కేసు వేశాడు. తీర్పిచ్చిన ఎదవ కూడా, ఒరే నీకు సంబంధం లేదు కదరా, మీది నువ్వు కడుక్కోరా అని చెప్పడం మానేసి తగుదునమ్మా అని వాడు తీర్పిచ్చాడు. నిన్న ఏదో వచ్చారు ర్యాలీకి, కనీసం మాట్లాడండి, బాగా గుర్తుపెట్టుకోండి, హిందువులు ఎక్కడ ఉంటారో అక్కడే శాంతి ఉంటుంది. ఇస్లాం పెరిగిందా కసకసలో, క్రైస్తవం పెరిగిందా బొసబొసలో. ఎందుకని? సెక్యులరిజం అనేది ఆ రెండు మతాల్లో లేదు. సెక్యులరిజం అంటే ఏంటి? అందరూ ఒకటే అని చెప్పడం. నువ్వు చెప్తావు, ఆడు చెప్తాడు, ఆడు చెప్తాడు. సాయిబు గారితో చెప్పించు, క్రైస్తవుడితో చెప్పించు.